నేను తగ్గలా.
నాయన బంగారు, ఈ చేయికే కదా?
అవునన్నా.
All the best and God bless you. సంతోషంగా ఉండాలా, సంబరాలు చేసుకుంటా ఉండాలా.
నేను ఇక్కడ నిజంగానే ఉన్నాను, స్టే అయ్యాను, నాలుగు షూటింగ్ సినిమాల్లో సెలెక్ట్ అయ్యి చేస్తున్నాను అంటే దానికి కారణం ముమ్మాటికి మీరే అన్న.
ఏం కాదు, నీ టాలెంట్, నువ్వు వచ్చినావు, చేసుకుంటాను.
కరెక్ట్ అన్న, కానీ నాకు ధైర్యం చెప్పింది మీరే.
బాగా డెవలప్ అవ్వాలి.
ఏంటి, నేను హైదరాబాద్ వచ్చి ప్లాట్ఫామ్ మీద కూర్చుంటే నన్ను నా బిడ్డని
చాలే.
రిసీవ్ చేసుకొని నాకు నిజంగా అన్న, నేను మర్చిపోను అన్న. ఎక్కడున్నా సరే మా పూర్ణన మా పూర్ణనే, అది కట్టడానికి రావాలి.
నేను చాలు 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 చాలు. All the best and God bless you. ఇదో ఆ స్వీటు ఒకటి చాలు మీ తొలకున తీసుకుని, నాకు షుగర్ ఉంది కదా.
ఉండండి అన్న, ఉండండి. ఓకే. అందుకే నాన్న నేను ఇది అంత స్వీట్ కాదు.
మైసూర్ పాక్.
లేదు, పాపిడి, సోంపాపిడి.
మీరు మా సోంపాపిడి అంటారు, మాకు వచ్చి ఢిల్లీ పాక్ అంటారు. ఉందా? అది తినే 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 కొద్దిగా చాలు.
నేను పెట్టాను.
గుడ్, అట్నే తీసుకెళ్ళు. ఇది కూడా తీసుకెళ్ళు. దీన్ని 10,116 అనుకో.
అన్నా, నాకు మీ ఆశీర్వాదం కావాలన్నా, ఇవన్నీ కాదన్నా. ఇంత చేత అక్షింతలు ఎంచుకోవాలి, మీ ఆశీర్వాదం కావాలనే నేను వచ్చాను.
అదే నేను రెడీ చేస్తామని వచ్చినాను.
లేదన్నా, నాకు తెలుసునా.
ఇది తీసుకున్నాను ఫస్ట్. నువ్వు అట్టే ఉండలేదు, నాకు తెలుసు. దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్. ఆరోగ్యాలు సంతోషంగా ఉండాలి, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. నువ్వు అనుకున్న స్థాయికి ఎదగాలి, మహా గొప్పది అవ్వాలి, మహానటి అవ్వాలి, అందరికీ ప్రేరణగా ఉండాలి, గొప్పగా ఉండాలి. పరమేశ్వరుని చెప్పాలి. భగవతి భగవతి కూర్చోండి.
Thanks అన్న.
హాయ్, హలో, నమస్తే. ఇవాళ నా అక్క చెల్లెళ్ళు తెలుగు రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఎక్కడున్నా వారందరికీ రాఖీ శుభాకాంక్షలు. నేను నటించినటువంటి చిట్టి పొట్టి సినిమాలో నాకు సిస్టర్గా యాక్ట్ చేసిన జ్యోతి గారికి ఇవాళ ప్రత్యేకంగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఎందుకంటే ఆ బంధం సినిమా బంధంతో పాటు రాఖీ బంధాన్ని కూడా ఏర్పరచుకోవాలని, నా చెల్లెమ్మలు చాలా సంతోషంగా ఉండాలని, వాళ్ళ ఇంటిల్లి పాది చాలా మెరుగ్గా ఉండాలని, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్ణ అన్నయ్య, మీ పూర్ణ తమ్ముడు ప్రతి ఒక్కరికి, నాకు సన్నిహితంగా ఉన్న మా చెల్లెమ్మలందరికీ ప్రతి ఒక్కరికి ఇవాళ రాఖీ శుభాకాంక్షలు. మీ Purna. Thank you so much. Bye and all the God bless you. Bye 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 bye.
మీకు తెలుసు, మా సినిమా చిట్టి పొట్టి త్వరలో ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఆ సినిమాని మీరు మరింత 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 ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా ముఖ్యంగా అన్నా చెల్లెల బంధం, ఒక ప్రేమ ఎలా ఉంటుందో మా డైరెక్టర్ గారు చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా సినిమాను చిత్రీకరించారు. ఆ సినిమా ప్రేక్షకులను హత్తుకుంటుందని, కంపల్సరీగా మీ అందరికీ అన్ని వర్గాల వారికి నచ్చుతుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మా సినిమాని మీరు డెఫినెట్గా ఆదరిస్తారని అర్థమవుతుంది. మీరు ఆదరించాలి, మా సినిమా గొప్పగా ఆడాలి. ఎందుకంటే అన్నా చెల్లెళ్ళ బంధం మామూలు బంధం కాదని మరొక్కసారి తెలియజేసే సినిమానే Chitti Potti. Bye, thank you so much. మీరందరూ చూస్తారు, మా సినిమాని సక్సెస్ చేశారు. Bye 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 bye.